హలో
హలో హలో నమస్కారం అండి, గోపి గారు అండి.
అవును సార్, అవునండి.
నా పేరు రాజారావు. మీరు విజయవాడ అండి?
అవును సార్, అవునండి.
అంటే ఇదివరకు ఎప్పుడో ఒకసారి మాట్లాడినట్టు నాకు గుర్తు. నేను మచిలీపట్నంలో మా ఫ్రెండ్ సర్వేశ్వరరావు అని ఉంటాడు, మేము క్లాస్మేట్స్.
సార్.
తర్వాత సరే అందరూ ఏజ్ డెబ్బై రెండు ఏజ్లో ఉన్నాం అనుకోండి.
ఓకే సార్, అవును చెప్పండి.
సరే, నేను ప్రభు వైపు చూసిన తర్వాత నా డెవలప్మెంట్స్ అన్నీ ఆయన చూస్తూ ఉంటాడు.
ఎవరండి?
నా నేను యేసు ప్రభు వైపు చూసిన మనిషిని.
ఆహా, ఎక్కడ ఉంటారండి ఆయన?
నేను యేసు ప్రభు వైపు చూసిన
ఎక్కడుంటారండి?
నేను మా మచిలీపట్నం దగ్గర సత్రపాలెం అని
కాదండి, ఏసు అన్నారు కదా, ఆయన ఎవరండి ఆయన?
సర్వేశ్వరరావు అన్న ఆయన.
ఏసు అండి, ఏసు అని ఏదో చెప్పారు కదా, మిమ్మల్ని చూస్తారు బాగా.
అదే అదే నేను యేసు యేసు ప్రభు మార్గంలోకి వచ్చాను.
ఆహా, దేవుడా?
నేను దేవుడు దేవుడు ఆయన మార్గంలోకి వచ్చాను నేను రిటైర్మెంట్ తర్వాత.
ఓకే అండి, ఓకే ఓకే.
వచ్చిన తర్వాత నా
ఆహా, ఎలా సార్, ఎలా మారారండి అంటే తెలుసుకోవచ్చా మీ సాక్ష్యం ఏదైనా?
చెప్తా, ఏమైనా డౌట్స్ ఉంటే ఇట్లా గోపి గారు ఉంటారు మాట్లాడండి అని చెప్పాడు.
అంటే నా గురించి తెలుసా అండి మీకు పూర్తిగా?
మాట్లాడు అన్నాడు మా ఫ్రెండ్. ఏమండి
నా గురించి పూర్తిగా తెలుసా మీకు?
బాగా తెలీదు, ఆయన చెప్పు చెప్పాడు.
ఆహాహా.
ఒకసారి మాట్లాడుగురు అన్నాడు.
నాది గోపి సనాతన సేన అని యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి.
అంటే ఏదండి?
gopi sanatana sena.
ఆహా, అచ్చా, సరే సరే.
అంటే దాంట్లో వీడియోలో అంటే క్రిస్టియానిటీ కొంచెం నేను వ్యతిరేకం అండి.
అదే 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 అయ్యేస్తుందిలే. ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా అట్లాగే అంటాడు, నువ్వు ఎందుకు అనవసరంగా అటు వెళ్ళావు అని గొడవ పెడతా ఉంటాడు.
అవునండి నిజమే. ఎందుకంటే సార్ మీరు కనుక బైబిల్ చదివారని మీకు డెబ్బై రెండు సంవత్సరాలు, బహుశా ఎన్ని సంవత్సరాలు అయిందండి వెళ్ళి?
నేను ప్రభు దగ్గరికి వెళ్ళి పది సంవత్సరాలు మేడం.
పది సంవత్సరాలు. అంటే మీరు రిటైర్డ్ అయిన తర్వాత వెళ్ళారు మీరు.
పది రెండు వేల పన్నెండు కదా, పన్నెండు సంవత్సరాలు అయింది.
అదే రిటైర్డ్ అయిన తర్వాత వెళ్ళారు.
రిటైర్ అయిన రెండు సంవత్సరాల తర్వాత వెళ్ళాను.
ఆహా, అంటే ఎట్లా సార్, ఏం తెలుసుకున్నారు మీరు?
నాకేం లేదు, దేవుడు ఎప్పుడు దర్శనాలు చూపిస్తాడండి. ఆ దర్శనాల ద్వారా ఓహో ఈయన దేవుడు,
అంటే అర్థం కాలేదు సార్, దర్శనాలు అంటే?
ఆయన దర్శనాలు చూపిస్తాడు. మొట్టమొదట్లో రేపు జరిగే ఇన్సిడెంట్ ఇవాళ రాత్రికి దర్శనం లాగా చూపించాడు.
ఆహా, అంటే మీకు అంటే భవిష్యత్తు కాలం మీకు తెలుస్తుంది ముందరే.
అట్లా అది జరిగింది, అది జరిగింది. అంటే నాకు ఆ కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని విషయాలు అన్నీ కాదు, ఒక విషయం అది నాకు టెస్టింగ్.
ఎందుకండి అంటే కొన్ని అంటే అంటే ఏం లేదు సార్ తెలుసుకుందామని. కొన్ని అంటే
కొన్ని అంటే ఏం లేదు, ఆయన ఏదన్నా చూపించదలుచుకుంటే చూపిస్తారు, లేకపోతే ఏమీ చూపించడు ఆయన.
సరే, మీ మరణం ఎప్పుడు వస్తుందో మీకు తెలుసా అండి?
తెలీదు తెలీదు నాకు.
పోనీ మీ భార్య గారు ఉన్నారా?
లేరు అసలు అదే సమస్య. ఫ్యామిలీతో కొంచెం డిఫరెన్సెస్ వచ్చినాయి నాకు రిటైర్మెంట్ తర్వాత.
ఆ, రిటైర్మెంట్ తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
బాపట్ల వెళ్తే వచ్చినాయి.
ఓకే అండి.
వచ్చిన తర్వాత ఇక నేను మా నేటివ్ ప్లేస్ అది సత్రపాలెం అని మంగళపూడి బీచ్ దగ్గర ఉంటుంది, అక్కడికి వచ్చాను.
ఓకే సార్, ఓకే అండి. చెప్పండి సార్, చెప్పండి.
ఏదో కొద్ది రోజుల్లో కలుస్తాం కలుస్తాం అనుకుంటుంటే అది కలవలేదు. ఇప్పుడైతే మా మిస్సెస్ కూడా ఎక్స్పైర్డ్, పిల్లలు కూడా కలవలేదు.
అంటే అప్పుడు ఆమె చనిపోయేటప్పుడు దర్శనం మీకు ఏమైనా కలిగిందా మరి?
లేదు, ఏం ఏం లేదు ఏం లేదు.
ఆమె చనిపోయేటప్పుడు దర్శనం కలగలేదు
ఆయన కలగలే. ఆయన ఏదన్నా చూపించదలుచుకుని చూపిస్తారు కానీ ప్రతిదీ దర్శనం కూడా ఏమి రాదండి.
అంటే ఉదాహరణ ఏమైనా చెప్తారండి దర్శనం ఫలానా దాంట్లో కలిగిందని?
ఏం లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అన్న విషయాలు నిన్ను ముందుగానే ఏర్పరచుకున్నానని రోమపత్రిక ఎనిమిది ఇరవై
ఇప్పుడు సార్, ఇప్పుడు మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ మనిషికి సాధ్యం కానీ దేవుడు చేస్తాడండి.
అవును
మనిషికి సాధ్యమైతే దేవుడు చేయడు సార్, మీరు గుర్తుపెట్టుకోండి ఇది.
అట్లాగే.
ఇప్పుడు నా చెయ్యి తెగిపోయింది సార్ అనుకుందాం, చెయ్యి కింద పడిపోయింది.
అవును
ఆ కొత్త చెయ్యి రావాలంటే ప్రపంచంలో ఏ డాక్టర్ వల్ల కాదు, ఒప్పుకుంటారా?
అవును ఒప్పుకుంటా.
అది ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఒకవేళ చెయ్యి మొలవాలి అంటే
దేవుడి వల్ల అవుతుంది.
అది. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే మనిషి చేయలేని కార్యాలు చేసిన వాడు మాత్రమే దేవుడుగా మనం అంగీకరించాలి.
అవును అవును
దీనికి ఒప్పుకుంటారా మీరు? మీకు జరగబోయే పనులు మీరు ఊహించుకొని మీరు చేసుకుంటే దేవుడికే సంబంధం అండి మధ్యలో దీంట్లో లేదు.
అవును. అదే ఇప్పుడు అందరూ ఊహించుకుంటున్నారు అన్నారు.
ఇప్పుడు మీరు ఒక బస్సు ఎక్కబో కాదు సార్, నన్ను కంప్లీట్ చేయనియండి, నన్ను కంప్లీట్ చేయండి.
ఒకటి కాదు రెండు కాదు కదండి, చాలా దర్శనాలు.
మీరు బస్సు ఎక్కబోతున్నారు, అయ్యా బస్సు యాక్సిడెంట్ అందరు చనిపోతారు, నువ్వు ఎక్కద్దు అని చెప్పారనుకోండి, అది దేవుడి మహిమ, ఓకేనా? లేదు మీరు బయటికి వెళ్తున్నారు, నువ్వు ఈరోజు వాహనం గుద్ది చచ్చిపోతావు, నువ్వు బయటికి వెళ్ళకు ఈ రోజు అని చెప్పాడు అనుకోండి, దేవుడి మహిమ అది. ఒప్పుకుంటారా దీనికి?
అవును నిజమే.
ఇప్పుడు నేను ఏ టీవీ కొనాలి అనేది నా ఆలోచన అండి. దాంట్లో మంచి ఎన్నుకోవటంలో నేను చేసిన పని సక్సెస్ అవుతుంది అంటే నేను వెతుక్కుంటాను అనమాట, ఈ టీవీ మంచిది, ఈ టీవీ మంచిది, ఈ టీవీ మంచిది.
అవును
అది దేవుడి కార్యం కాదుగా.
అంతే అంతే అంతే. అవును అది కాదు, మనమే
మీరు ఒప్పుకుంటారా దానికి?
ఒప్పుకుంటా ఒప్పుకుంటా.
మనం ఏ టీవీ కొనుక్కోవాలి, మనం ఏం తినాలి, ఏం వండాలి, మన నిర్ణయం అది.
అవును
దేవుడి నిర్ణయం ఏంటి? మనం చేయలేని పనులు దేవుడు చేస్తే ఆయన దేవుడి నిర్ణయం అది.
అంతే.
మరి వీటిలో మీకు నేను చెప్పిన వాటిలో మీకు ఇప్పుడు దేవుడి కార్యం అని చెప్తే మెరాకిల్ ఏమైనా జరిగితే అది చెప్పండి, నేను వింటాను.
మిరాకిల్స్ ఏం పెద్దగా జరగలేదండి. అది ఒకటే రేపు ఏదో జరుగుతుంది, రేపు జరిగేది ఏదో ఒకసారి చూపించారు. నేను ప్రభు వైపుకి చూడక ముందే వచ్చి చూసా. అది
అంటే మీకు చెప్పాడండి ఆయన స్వయంగా.
అంటే ఒక దర్శనం లాగా వచ్చింది మా తమ్ముడు గారి ఇంట్లో.
దర్శనం అంటే అండి, దర్శనం అంటే
అంటే మన కళ ముందుకు ఎట్లెట్లా జరుగుతున్నట్టు మనకు వస్తుంది ఆ కళలో.
ఏది మన కళ్ళ ముందర అంటే ఇట్లా వస్తుందా, ఏమొచ్చిందండి చెప్పండి, నేను తెలుసుకుంటాను.
మీరు తెలుసుకోండి. అది ఏంటంటే మా తమ్ముడు గారు ప్రభు నమ్మిన వాళ్ళే, మా ఊర్లో ఉంటారు.
వాళ్ళకి వాళ్ళకి గేదె ఒకటి ఉంది, పెద్ద గేదె. అది ఏంటో కష్టం అవుతుంటే పాస్టర్ గారిని పిలిచి ప్రార్థన చేయించారు. వాళ్ళు ప్రభువుని నమ్మిన వాళ్ళు కాబట్టి
ఏది గేదె గేదె డెలివరీ పాస్టర్ గారు ప్రార్థన చేశారా?
చేశారు.
ఏమండి, ప్రపంచంలో ఇంతకంటే అమాయకత్వం ఉందా అండి?
అయితే నేను కూడా అదే అన్నా ఆ రోజు ఆ రోజు అన్నాను, మీరు ఏంటి అమాయకులు,
కాదండి, ఇప్పుడు గే ఇంకో గేదె వచ్చి దున్న దున్నొచ్చి గేదె మీద ఎక్కుతుంది అనుకోండి, ఆ దున్నపోతు సరిగా సెక్స్ అయిపోతే బర్రెతో దాన్ని కూడా ప్రార్థన చేసి బాగా చేపిస్తాడండి యేసయ్య.
అట్లా కాదు అట్లా కాదు జరిగిన విషయం వినండి.
అడిగిన దానికి చెప్ మీరు సార్ సార్ ఇదంతా వద్దు సార్.
అది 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 ఏం చేయడండి ఒక
ఆ యేసయ్య ఆ మహిమ చేయి ఆ మహిమ ఇప్పుడు దున్నపోతు సరిగా సెక్స్ చేయలేకపోతుందండి బర్రెతోటి.
అసలు అది దాంట్లోకి వెళ్ళొద్దు, ఎందుకంటే అది నేను చెప్పట్లా.
కాదు సార్, నా డౌట్ చెప్పండి మీరు. ఇప్పుడు యేసయ్య మీరు మీరే చెప్పారు కదా సార్ యేసయ్య మహిమలు చేస్తాడు, దర్శనాలు కలుగుతుందని. మా ఇంట్లో నాలుగు బరిగొడ్లు ఉన్నాయి సార్. ఒకటి దున్నపోతు ఎన్నిసార్లు ఎక్కినా ఆ బర్రె కట్టట్లేదు, ఎందుకో తెలియదు మరి నాకు. మిగతా మూడు బర్రెలు కట్టినాయి. మరి మీరు ప్రార్థన చేపించి ఆ దున్నపోతు బర్రె మీద ఎక్కే సమయంలో ప్రార్థన చేపిస్తారా? ఫస్ట్ పాయింట్ ఇదొకటి. చాలా మంది ఆడవాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు సార్, వినండి.
లేదు, అట్లే అట్లేం అట్లేం జరగదు అట్లేం జరగదు అట్లేం జరగదు.
చాలా మంది ఆడవాళ్ళకి పిల్లలు పుట్టట్లేదండి. భర్త సంసారం చేసేటప్పుడు మీ పాస్టర్ గారు వచ్చి ఏమైనా ప్రార్థన చేస్తే వాళ్ళ పిల్లలు పుడతారు. వాళ్ళిద్దరు పక్కన సంసారం చేసుకుంటా ఉంటారు. పాస్టర్ గారు పక్క నుండి ప్రార్థన చేస్తారు, అయ్యా బాగా చేయ్యా, మన ప్రభు మీ పిల్లలు పుట్టిస్తారు.
మీరు కాదు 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 మీ మీరు మీరు అన్న ప్రశ్నలే నేను వేశానండి మొదట్లోనే. ఇప్పుడు పాస్టర్ గారికి ఏం సంబంధం, డాక్టర్ని పిలవాలి కదా అని చెప్పాను అని చెప్పాను. ఆ రోజు అయిపోయింది. అంటే అది లోపల దూడ ఆటం జరిగింది.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి సార్, పాయింట్ జీవితంలో గుర్తుపెట్టుకోండి. మీరు చెప్పండి ఇప్పుడు తర్వాత.
సరే, ఇప్పుడు ఇది వింటారా ఇక వదిలేనా?
చెప్పండి, మీ సాక్ష్యం చెప్పండి.
ఇప్పుడు అసలు నాకు
అంటే డైరెక్ట్ పాయింట్కి వచ్చేయండి.
నేను నేను పాయింట్కి వస్తున్నా. రేపు జరిగే ఇన్సిడెంటు అది మామూలుగా వాళ్ళు వెటర్నరీ డాక్టర్ని పిలిచారు పిలిచారు ఆయన చేసి గేదెను అటు ఇటు పొర్లిస్తే చూద్దాం, లేకపోతే అది మాల్ పొజిషన్లో ఉంది అన్నారు. అట్లా పొర్లించారు. పొర్లించిన తర్వాత దూడ అది ప్రసవం అయిపోయింది.
తప్పండి మీరు సార్, ఇక్కడ చిన్న తప్పు చేశారు సార్. పాస్టర్ని పిలవకూడదు సార్.
పాస్టర్తో సంబంధం లేదు, నాకు వచ్చిన దర్శనం వినండి.
కాదు కాదు, డాక్టర్ కానీ సారీ సారీ డాక్టర్ కానీ పిలవకూడదండి.
కాదు
పాస్టర్ పిలిచాడు కాబట్టి ఏసు వచ్చి దాన్ని డెలివరీ చేసేదాకా పాస్టర్ని కొడతా ఉండాలి మీరు.
కాదు అసలు జరిగిన విషయం అంటే ఈ గేదెని అటు ఇటు పొర్లించడం అనేది ఆ రోజు రాత్రి నాకు కనిపించింది.
అదే అండి నేను చెప్తుంది మీకు అర్థమై ఒకసారి నేను చెప్పే జాగ్రత్తగా వినండి. పాస్టర్ గారు గేదె డెలివరీ ప్రార్థన చేయడానికి వచ్చాడండి, అవునా?
అవును అవును
మరి డాక్టర్ తప్పని ఏంటండి ఇంకా పాస్టర్ ఉండంగా?
అదే అప్పుడు అది నేను కూడా సజెస్ట్ చేయగానే వెంటనే డాక్టర్ని పిలిచారు.
అయ్యో సార్, నేను మళ్ళీ మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను.
గేదె డెలివరీ అవుతున్నప్పుడు పాస్టర్ వచ్చినప్పుడు మళ్ళీ డాక్టర్తో పని నీకు ఏసై అక్కడే ఉంటాడు కదా మనతోటి, చక్కగా డెలివరీ కూడా దగ్గర ఉండి చేపిస్తాడు.
అంటే వాళ్ళ ప్రభువును నమ్మిన వాళ్ళు అట్లా అనుకుంటారు, కానీ అట్లా తప్పు అబ్బాయి డాక్టర్ని పిలవాలని అని పిలిచారు కూడా.
అనుకో తప్పండి, అసలు మీరు అక్కడ తప్పు చేశారు.
ఏంటి?
ఆ ఆ డాక్టర్ని పిలవమని చెప్పడం మీ తప్పు. రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో వారి భార్యకో వాళ్ళ కూతురుకో డెలివరీ అవుతున్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళకూడదండి.
ఎందుకు?
పనుకోబెట్టి ఆ ఆడ మనిషి రెండు కాళ్ళు ఎత్తి పాస్టర్ని తీసుకొచ్చి ప్రార్థన చేయించాల. అప్పుడు పిల్లోడు బయటకు వచ్చేస్తాడు. హాస్పిటల్కి ఎందుకండి వెళ్ళడం, డబ్బులు దండగా. మరి పాస్టర్కి డబ్బులు ఇవ్వాలి, డాక్టర్కి డబ్బులు ఇవ్వాలి, దండగ కదా ఇవి.
సరే సరే, మీరు మీరు సనాతనవాది, మీ మీ వాదంతో నేను మాట్లాడలేదు నేను మా నేను మాట్లాడలే.
సార్ నేను వాదిని కాదని గుర్తు, నేను ఇంత ముందే చెప్పా కాదండి.
ఒకప్పుడు నేను మీలాంటి వాడిని.
ఒకసారి వినండి, దేవుడు చేయలే మనుషులు చేయలేని పనులు దేవుడు చేస్తే మెరాకిల్ అని చెప్పా, అవును కదా? ఇప్పుడు గేదెకు డెలివరీ డాక్టర్ చేస్తాడు, మరి ఏసుకే ఇప్పుడు ఏసు ఏసు డెలివరీ చేసింది నాకు అర్థం కాలేదు.
సరే
ఇది అమాయకత్వం కాదా మీది?
సరే, ఇప్పుడు అది అమాయకత్వం లేదు, అది జరిగే ఇన్సిడెంట్ ముందు ముందు రోజు చూపించారు.
డెలివరీ ఎట్లా చేయాలి ఒక నిమిషం వినండి. ఆ బర్రెకి గనక రెండు దూడలు పుట్టినాయి అనుకోండి ప్రార్థనతోటి, అప్పుడు మనం ఖచ్చితంగా యేసయ్య నమ్మాలి. ఎందుకంటే రెండు దూడలు అనేది పుట్టవు, కష్టం. ఒకే దూడ పుట్టుద్ది బర్రెకి. రెండు దూడలు పుట్టి అనుకోండి, పాస్టర్ ముందరే చెప్పాలి, అమ్మా ఈ బర్రెకి రెండు రెండు దూడలు పుడతాయి, ఇది యేసయ్యకి నేను ప్రార్థన చేస్తే అది గ్యారంటీ అని చెప్పాలి.
సరే, ఇప్పుడు ఇప్పుడు
అప్పుడు పుడితే అప్పుడు నమ్మాలి. డెలివరీ గేదెకి డెలివరీ అయితే ఏసు నమ్మేది ఏంటి సార్? ఎంతకంటే మూర్ఖత్వం ప్రపంచంలో ఉంటుందా అసలు? అమాయకత్వం ఉంటుందా?
అందుకు కాదు, ఇది ఇట్లా జరిగిన ఇన్సిడెంట్ ముందు రోజు నాకు చూపించాడు దేవుడు. అది దర్శనంలో ఆ గేదెని అలా అలా పొర్లించటం, ఆ ఆ గేదెకి ఆ పొదువు కనపడుతున్నట్టు.
ఏమని చూపించాడు? మీరు మీరు అడగలేదండి ఏసీ సార్. ఏసైని కనపడితే అడగండి, ఏమయ్యా ఆ డాక్టర్ వచ్చి డెలివరీ చేశాడు, నువ్వు చేసావో ఫస్ట్ అడగండి. మీరు కనుక నేనే చేశానంటే డాక్టర్ డాక్టర్ డబ్బులు ఇచ్చే బదులు ఏసైకి డబ్బులు ఇచ్చేయండి సరిపోద్ది. డెలివరీ చేసింది ఏసై కదా.
సరే, ఏం లేదు ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు రేపు జరిగే ఇన్సిడెంట్ ముందు రోజు చూపించగలిగాడు కదా అనేది అంతకంటే ఏం లేదు.
ఏంటండి
రేపు జరిగే ఇన్సిడెంట్ ముందు రోజు మనకి దర్శనం ద్వారా చూపించగలిగాడు కాబట్టి.
సార్, నేను మిమ్మల్ని ఒకటి అనుకుంటున్నాను సార్, మీరు మనోవ్యాధితో బాధపడుతున్నారు అనుకుంటున్నాను. మనుషులకు ఇప్పుడు మన జీవితాల్లో జరిగే దేవుడు చూపించాలి కానీ బర్రెకి కుక్కకి పందికి వాడికి జరిగే దేవుడు చూపించేది ఏంది నాకు అర్థం కాలేదు. మీరు మనోవ్యాధితో ఉన్నారు, ఒకసారి సైకియాట్రిస్ట్ని సంప్రదించండి దయచేసి.
ఏమో ఏమో ఆ రోజు దర్శనం వచ్చింది అది.
ఎందుకంటే దర్శనం కాదండి ఇప్పుడు సార్. సార్ మీరు నా ప్లీజ్ నా మాట ఒకసారి వినండి. నేను మిమ్మల్ని పెద్దవారు, మిమ్మల్ని ఏమన్నా నేను, ఎందుకు మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది నాకు.
అదే అదే ఇప్పుడు అందరికీ జాలి వేస్తుంది. ఎందుకు జాలి వేస్తుంది అంటే
బర్రెకి డెలివరీ బర్రెకి డెలివరీ చేసిన డాక్టర్ అండి, ఏసై కాదు కదండి. మరి ఫీజు మీరు డాక్టర్ గారికి ఇచ్చారా, ఏ పాస్టర్కి ఇచ్చారా డబ్బులు మీరు ఫీజు?
డాక్టర్ గారికి ఇచ్చాం.
మరి అదేంటి సార్ అది? ఇప్పుడు మీరు మీకు దర్శనం అయింది కదా, మరి దర్శనం అయిన కాదండి ఎంత ఇచ్చి ముందరే చెప్పాడా?
అంటే ఇది ఇలా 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 జరుగు ఇలా ఇలా జరుగుతుందని ముందు చూపించగలిగాడు కదా.
ఇంత కాదు కాదు ఒక్క నిమిషం నా ప్రశ్న వినండి. డెలివరీకి ఎంత ఖర్చు అవుద్దో అని ముందరే చెప్పాడండి ఏసయ్య?
అదేం లేదు.
ఇప్పుడు అదే ఇంపార్టెంట్ కదా సార్.
సరే సార్, ఇప్పుడు అట్లా అట్లాంటి ఇన్సిడెంట్ దర్శనం ఇప్పుడు
ఇప్పుడు మీ భార్య గారు ఉన్నారు సార్, ఆమె చనిపోతున్నప్పుడు ఏసై చెప్పలేదండి, అవును కదా?
చెప్పలేదు చెప్పలేదు
ఇప్పుడు మీకు భార్య ఇంపార్టెంటా బర్రె ఇంపార్టెంటా? నాకు తెలియక అడుగుతున్నా సార్.
అట్లని కాదు. ఆయన ఆయన ఏదైనా చెప్ ఆయన అది ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్తారు కానీ లేకపోతే అన్నీ చెప్పరు కదండి.
మీ సార్ మీ పిల్లలు ఉన్నారా? పెళ్ళిళ్ళు అయిపోయినాయా వాళ్ళకి? కాదు కాదు, ఒక్క నిమిషం సార్. మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు
ఆడపిల్లలు ఉన్నారా?
ఒక ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు.
పెళ్లి పెళ్లి చేశారయ్యా? అంటే మా చెల్లెలు అనుకుంటారే, మా చెల్లెలకి పెళ్లి చేశారా?
ఎవరికి
అంటే మా చెల్లెలు అంటున్నాను నేను. ఇప్పుడు మీ మీ అమ్మాయిని నా చెల్లి అంటున్నాను, ఇబ్బంది ఏం లేదు కదండి?
అంటున్నారా? అదే చేసాను చేసాం చేసాం చేసాం
ఇద్ద ఇబ్బంది ఏం లేదుగా? అమ్మాయి గారి డెలివరీ అయిందా?
అయింది.
మరి ఆ దర్శనం కలిగిందా మీకు?
ఇంక కలగల కలగల
అదేంటండి, అంటే పెట్టబోయేది మగ ఆడబిడ్డ అని ఏమని చెప్పాడండి దర్శనం కలిగి?
లేదు లేదు
మరి పోనీ బర్రెకి చెప్పాడా? ఏ ఏ బిడ్డ పుడతాడని బర్రెకి చెప్పాడండి ఏసయ్య? ఆడ అది దూడ పుట్టుద్దా లేదా పెయ్య పుట్ట పెయ్య అంటారు కదా.
అది లేదు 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 లేదు. అది జరిగే ఇన్సిడెంట్ మనకు కనిపించింది ముందు, అంతే
ఏదో అదొక్కటి కనిపించింది అంతే, ఇంకేం కనిపించలేదు.
అంతే అంతే, ఇంకేం కనిపించలే.
సరే, ఇంకొక చిన్న ప్రశ్న అడుగుతానండి. భర్తతో కాకుండా భా భర్తతో కాకుండా భార్య వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే పతివ్రత అంటారా, వేశ్య అంటారా?
వేశ్య
ఇప్పుడు మేరీ అనే ఆమె భర్తతో కడుపు చేయించుకోలేదండి. ఏసయ్య మేరీకి పుట్టలేదు తెలుసా? యోసేపుకు పుట్టలేదు తెలుసా మీకు?
అంటే పరిశుద్ధాత్మ ద్వారా కలుగుతుందని దేవుడి దూత వచ్చి చెప్పాడు కదండి.
అవును సార్. పరిశుద్ధాత్మ అనేవాడు దేవుడా అండి?
అవును,
ఎక్కడుందండి బైబిల్లో చూపించండి నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించాలని చెప్పి.
ఏమో ఇంకా అవన్నీ నాకు తెలియదు, అవన్నీ నాకు తెలియదు.
ఆ చూసారా, ఇదంతా కూడా ఒక చిన్న నాటకం అండి, జనాల్ని మాయ చేయడానికి తయారు చేసిన పుస్తకం ఇది. నిజంగా యేసు అనేవాడు దేవుడైతే నేను ఐదు సంవత్సరాల నుంచి యేసును భయంకరంగా దూషిస్తున్నాను, బూతులు తిడుతున్నాను, మరి నాకు ఒక్కరోజు కూడా దర్శనం కలగలేదే.
అవును, మీకు ఏం చేయడు, దర్శనం కలగడం, మిమ్మల్ని కూడా మిమ్మల్ని కూడా ఏం చేయడండి.
శివశక్తి వినండి సార్,
ప్రజలందరూ ఆయన ఆయన శిష్యులు భాగం.
మరి ఏ ఆయన దేవుడు ఎట్లా అవుతాడండి? ఇప్పుడు నా బొడ్డు జ్ఞానోదయం కలిగించాలి, ఆయన దేవుడు అవుతాడు. మీకు బర్రె డెలివరీ, కుక్క డెలివరీ అయి చూపించిన దేవుడు గోపికి చూపించడా అండి?
సరే, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
జ్ఞానోదయం కలిగించడా? ఒక మూర్ఖుడుగా నేను నేను ఒక మూర్ఖుడు అనుకోండి, నాకు ద్రోవ చూపించడా ఆయన?
ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆయన ఎవరన్నా ఏర్పరచుకుంటే వాళ్ళకి చూపిస్తాడు కానండి, ఎవరు పడితే వాళ్ళకి చూపిస్తాడు.
శివశక్తి కారణం. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఉందండి, మీరు ఒక్క మాట ఏనండి సార్, ఇజ్రాయెల్ దేశం ఐడియా ఉందా మీకు? ఏసై పుట్టిన దేశం, అక్కడ ఎవరు కూడా యేసుని నమ్మరండి, తెలుసా సంగతి మీకు?
అవును, చాలా మంది నమ్మరు.
వాళ్ళ వాళ్ళ దేశంలో పుట్టిన ఏసైని వాళ్ళ ఇంటి పక్కోడు, వాళ్ళు ఎదురింటోడు, వాళ్ళు వెనకింటోడు, వాళ్ళతో ఉన్న ఫ్రెండ్స్ కూడా యేసుని నమ్మరు. అంటే యూదులు
యూదులు, అవును.
ఎందుకు నమ్మరండి? ప్రత్యక్షంగా వాళ్ళ దగ్గర నుండి చూశారు కదా, ఆయన ఎందుకు నమ్మలేదు?
అదే చెప్తున్నాం, ఒక్కొక్కరు నమ్ముతారు, ఒక్కొక్కరు నమ్మరు.
ఒక్కొక్కళ్ళు కాదు సార్. ఇప్పుడు మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అండి, చిన్నప్పటి నుంచి మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ సార్.
ఇప్పుడు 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 ఇక్కడ ఉన్నాము, నమ్మే వాళ్ళే నమ్మాము, నమ్మని వాళ్ళు మీ పోటీ నమ్మరు, అంతే.
కాదు సార్, నా మాట ఏనండి, మన ఇద్దరం చిన్న ఫ్రెండ్స్ సార్, చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ మన ఇద్దరం. మీరు తెలియకుండా దొంగతనాలు చేస్తారు, ఎవరికి తెలియకుండా దొంగతనాలు చేస్తారు, నాకు విషయం తెలుసు. కానీ ప్రజలందరి దృష్టిలో మీరు మంచోళ్ళు, నా దృష్టిలో మాత్రం మీరు దొంగ. అంటే ఏంటి, మన ఇద్దరికి రిలే అటాచ్మెంట్ ఉంది కాబట్టి మీ గురించి నాకు తెలుసు.
అవును.
అలానే ఇజ్రాయెల్ దేశంలో యేసు పుట్టాడు కాబట్టి అక్కడ ఆయన స్వభావం ఏంటి, ఆయన ఏంటంటే ఆ దేశ ప్రజలకు మొత్తం తెలుసు. అందుకే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటో వచనం రాజ్యం ఉంటది. వాళ్ళు అడుగుతారు, యేసు వచ్చి అడుగుతాడు భటుల్ని. అప్పుడు భటులు అంటారు, మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాము, మాకు తండ్రి ఒక్కడే అంటాడు.
అంటారు.
ఆ ఎనిమిది నలభై ఒకటిలో యోహాను ఎనిమిది నలభై ఒకటిలో ఉంటే చూసుకోండి. ఆయన్ని వ్యభిచార కొడుకు అని డైరెక్ట్ గా దెప్పి పొడుస్తున్నారు యూదులు అక్కడంతా కూడా.
అవును.
మీకు ఒక విషయం అండి, మేరీ పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయినట్టు ఎక్కడైనా బైబిల్ ఒక్కచోట రాయించారు తప్ప ఇంకా బైబిల్లో యూదులకు కానీ శిష్యులకు కానీ యేసుకు కానీ అక్కడ ఉన్న ప్రజలు కూడా ఎవరికి తెలియదండి.
అంటే ఈ గబ్రియేలు దూత వచ్చి చెప్తాడుగా.
అదే సార్, భార్యాభర్తకు తప్ప ఆ విషయం అనేది ఎవరికి తెలియదు. ఓకేనా, ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి.
అవును అవును.
బైబిల్ ఎక్కడా కూడా ఇప్పుడు పిలాతు పిలిచి శిక్ష వేస్తాడు యేసుకి. వేస్తున్నప్పుడు మేరీ వచ్చి ఏమండి నేను పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు, ఈయన దేవుడు కుమారుడేనని నేను ఎందుకు చెప్పలేదా మేరీ? అసలు యోసేపు కూడా చెప్ప ఎవ్వరూ చెప్పలేదండి అసలు బైబిల్ మొత్తంలో కూడా. ఆ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో తప్ప ఇంకా బైబిల్లో ఎక్కడా పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినట్టు ఉండదండి.
అవును, ఒకసారి చెప్పారు పద్దాక చెప్పాల్సిన అవసరం ఉండదు కానీ ఉండదేమో.
లేదు లేదండి. ఒక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక మెరాకిల్ జరిగినప్పుడు, అంటే మెరాకిల్ అంటే ఏంటి, అద్భుతం అన్నమాట. అది ఒక స్త్రీ గర్భం కావటం అనేది అద్భుతమైన విషయం. మనిషి లేకుండా, మనిషి సెక్స్ తో సంబంధం లేకుండా మెరాకిలా కాదా అండి అది?
అవును అవును, అది దేవుడి కార్యం అది.
ఆ రోజుల్లో ఆ రోజుల్లో
అవును
మరి ఆ రోజుల్లో అంత మెరాకిల్ అయినప్పుడు ప్రజలకు ఎందుకు చెప్పలేదండి ఆ విషయాన్ని? ఆ రాజు చాటింపు ఎందుకు వేయించలేదండి? ఆ రాజు, ఆ దేశ రాజు ఉన్నాడు కదా, మరి అంత గొప్పోడు పుట్టినప్పుడు సంబంధం లేకుండా, ఆ ఒక స్త్రీ సంపర్కం పురుషుడి సంపర్కం లేకుండా పుట్టినప్పుడు ఆ దేశ రాజు ఎందుకు చాటింపు వేయించలేదండి?
అవును.
ఈయన గొప్పోడు, ఈయన స్త్రీ, ఈయన ఏ గర్భ ఏ పురుషుడు సంయోగాన్ని స్త్రీ ద్వారా పుట్టాడని చెప్పి ఎందుకు చాటింపు వేయించలేదు? అక్కడ ఉన్న శిష్యులు ఎందుకు దాని గురించి వాళ్ళు సువార్త చేయలేదు? ఈయన ఈయన కన్య గర్భాన జన్మించాడు, ఈయన ఎవరితో సెక్స్ చేయలేదు ఏమని చెప్పి ఎందుకు చాటింపు వీళ్ళ శిష్యులు ఎందుకు చెప్పలేదండి? అసలు ఆ ఆ ప్రస్తావనే లేదు సార్ బైబిల్ ఎక్కడా కూడా. మరి ఇలాంటి అజ్ఞానాన్ని మనం ఎందుకు నమ్మాలి సార్? ఇప్పుడు దేవుడు లేడు, మీరు సుఖంగా బతుకుతారు, అవునా?
ఎగ్జాంపుల్ నేను యేసయ్యని నమ్ముకున్నా, నేను సుఖంగా బతుకుతా.
బతుకు.
ఇంకో హిందువు ఉన్నాడు, ఆయన వెంకటేశ్వర స్వామిని ఇంకోళ్ళు నమ్ముకున్నాడు, ఆయన సుఖంగా బతుకుతున్నాడు.
అవును, ఆయన సుఖంగా.
నేను చెప్పింది వాస్తవా కాదా చెప్పండి మీరు?
అవును అవును, అది ఆయన ఎవరిని ఇప్పుడు ఆ సృష్టిలో భాగమైన అందరికీ ఆయన ఎవరికి అపకారం చేయడు కదండి.
అపకారం కాదు సార్, ఉపకారం చేయాలి కదా. ఇప్పుడు దేవుడు అని నమ్ముకున్నందుకు ఉపకారం చేయాలి. ఇప్పుడు హిందువులు ఉన్నారండి, వాళ్ళంతా కర్మ సిద్ధాంతం. ఒకడు ఉన్నాడు, బండి మీద వెళ్తా ఉన్నాడు, యాక్సిడెంట్ చనిపోయాడు, ఇరవై ఐదేళ్ల కుర్రోడు. అది కర్మ సిద్ధాంతం. వాడు వయసు, వాడు ఆయుష్ అంతే అని చెప్పి రాసి పెట్టుకొని వీళ్ళు అంటారు. ఏ దేవుణ్ణి నిందించరు వీళ్ళు. మరి ఈయన లోకరక్షకుడు, మీరు నమ్ముతాయని లోకరక్షకుడు అవునా అండి?
అవును అవును అవును.
మీకు షుగర్ బీపీ ఉందా అండి?
లేవు లేవు లేవు
అసలు ఏ జబ్బు లేదా?
ఉంది, లివర్ ప్రాబ్లం ఉంది.
మరి ఏసైకి ప్రార్థన చేసి తగ్గించుకోండి సార్, దర్శనం కలిగించి. ఇంకా నేను మీ నేను కూడా మీ క్రిస్టియానిటీలోకి వచ్చేస్తాను. మీకున్న డిసీజ్ని
అది అట్లా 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 ఏం జరగదండి. మనం అడిగితే దేవుడు ఏది పడితే అది ఇస్తుంది.
అదేంటి సార్? సార్ ఇప్పుడు నేనున్నాను సార్, నేను వెంకటేశ్వర స్వామిని అయ్యా నాకు పది కోట్లు అయ్యా, లేకపోతే నాకు మంచి ఆరోగ్యాన్ని అయ్యా అంటే ఎవడండి మా దేవుడు?
అవును అవును
ఎందుకంటే మా దేవుడు ధర్మం మీద బతుకుతాడు. ధర్మం అంటే ఏంటి? నా జీవితం ఎలా రాసి పెట్టుంటే అలా జరగాలి తప్ప ఆయన వచ్చేసి ప్రత్యేకంగా వరం ఇచ్చే ధర్మాన్ని తప్పడండి అక్కడ.
అవును
ధర్మం అంటే ఏంటి? నా జీవితం ఎలా సాగాలి, ఎలా ఉండాలని మొత్తం ముందరే భవిష్యత్తు రాసి పెట్టుంటారు మాకు, మా మేము అనుకున్న ప్రకారం. మరి నా జరుగుతున్న జీవితంలో వచ్చి ఆ దేవుడు వచ్చేసి నాకు మెరాకిల్ చేశాడు అనుకోండి, మరి ఆ ధర్మం తప్పినట్టే, ఆయన సృష్టికి విరుద్ధంగా చేసినట్టేగా అక్కడ.
అవును అవును.
అదేంటి ధర్మం అంటే? ఇప్పుడు మీకు అలాంటి ధర్మాలు లేవు. మీరున్నారు ఏకదాటిగా ఏసయ్య మీరు నా ప్రార్థన చేస్తే ఇరవై ఐదేళ్ళు కుర్రోడైపోవచ్చు మీరు. ఆ దేవుడు ఆ శక్తిని ఇచ్చేస్తాడు మీకు.
అవన్నీ ఎందుకు లేదు కానీ మాట ఒక మాట ఇది నాకు దర్శనాల ద్వారా నేను
ఎందుకులే కాదండి సార్. ఇప్పుడు మనం ఒక సిద్ధాంతం సార్ సార్ ఒక్క నిమిషం, మన సిద్ధాంతం ఒక సిద్ధాంతం నమ్మాము అంటే అది హండ్రెడ్ పర్సెంట్ మనం ఎవరితోనైనా ప్రూవ్ చేయగలిగి ఉండాలా. బర్రెకి డెలివరీ అయింది, కుక్క డెలివరీ అయింది, లేదా కుక్క బాగా పది నిమిషాలు చేసింది, ఇరవై నిమిషాలు సెక్స్ చేసింది, నేను ఏసఐని నమ్మానంటే అది అంతకంటే అజ్ఞానం ఇంకోటి ఉండదని నాకు అనిపిస్తుంది సార్. మీరేం చదువుకున్నారండి? పియూసీ చదివారా?
నేను డిగ్రీ చదివాను
ఏది అప్పటి రోజుల్లోనే? పియూసీ కూడా కాదు, degree, tenth P U C degree, super.
అప్పటి రోజు
మంచి, మీరు మంచి జ్ఞానవంతులు మీరు.
డిగ్రీ. అవును.
ఒకసారి ఆలోచించండి సార్. మీరు కూడా ఏం చేస్తారంటే నేను నేను చేస్తున్నది ఎంత మటుకు కరెక్ట్ అనేది ఆలోచించండి.
సరే సరే. ఇప్పుడు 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 ఇక అయిపోయింది, చివరికి వచ్చాములే. కానీ దేవుడు ఇలా ఏర్పరచుకున్నాను, నువ్వు ఇలా చేయాలి అలా చేయాలని దర్శనాలు చూపిస్తుంటే అలా వెళ్తున్నాను. సరే, మా ఫ్రెండ్కి తెలిసి ఏంటి గురు ఎలా అయిపోతున్నావు, ఇరవై నాలుగు గంటలు నువ్వు యేసు ప్రభు యేసు ప్రభు అంటున్నావు అంటే
చీచీ తప్పు సార్. ఇరవై నాలుగు గంటలు యేసు ప్రభు ఏందండి? మీకు జీవితం లేదా అండి? ఇంకా చక్కగా పిల్లలు ఉన్నారు, చక్కగా వాళ్ళతో ఎంజాయ్ చేయండి.
చెప్తున్నా.
ఈ ఈ అంచె ఇప్పుడు మీరు చనిపోయే స్థితిలో వస్తున్నప్పుడు చక్కగా మనవరు మనవరాలతో మీరు ఉండాలి. కానీ ఆయన కూడా యేసు ఆయన ఏం పీకలేడు సార్. ఆయన ఏం ఇజ్రాయెల్లో ఘోరంగా కొట్టి చంపితే ఏం చేయలేకపోయాడు, వాళ్ళ మీద కనీసం వాళ్ళకి శిక్ష కూడా వేయలేకపోయాడు.
సరే ఓకే, సరే సరే సరే. కానీ సరే మీ మీ ద్వారా కూడా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు అని ఫోన్ చేశాను.
నా అభిప్రాయం అయితే ఇది సార్, మీరు అజ్ఞానంలో ఉన్నారు, కొంచెం ఒక్కసారి మీరు ఆలోచించండి.
సరే విషయం అయితే ఇది. సరే సరే
ఇప్పుడు నేను చేస్తున్న ఎంత మటుకు కరెక్ట్ అని మీరు మనసు పెట్టి ఆలోచించండి.
సరే సరే ఓకే.
దర్శనాలు సార్ అంత గొప్పడైతే ఇప్పుడు భారతదేశంలో ఉన్న ఎంతమంది ఎయిటీ పర్సెంట్ హిందువులందరూ క్రైస్తవులకు ఎందుకు మారలేదండి యేసు అంత గొప్పడైతే? ఇప్పుడు నేను ఒక ప్రశ్న చెప్పండి సార్.
అది అందరూ అందరూ మారరండి, అది అందరూ మారరు, కొంతమంది మారుతారు, అందరూ మారరండి.
సార్ ఇంకొక ప్రశ్న సార్ మీకు, అందరూ దేవుడు పెట్టలే కదా బైబిల్ ప్రకారం, మరి ఒకటి నల్లగా, ఒకటి తెల్లగా, ఒకటి పొట్టిగా, ఒకటి పొడుగ్గా, ఒకటి ఇంకో పేదోడిగా, ఇంకోటి ధనికుడుగా, ఇంకోటి మధ్యవర్తిగా, ఇలా ఎందుకు పుట్టించాడండి దేవుడు?
అవును అవును. ఏముంది ఆ డిఫరెన్స్ ఏముంది? జీన్స్ నుంచి ఆ తల్లిదండ్రులు ఎలా ఉంటే మనం అట్లా పొడుగో పొట్టు అవుతుంది.
కాదు కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు పుట్ట చావు పుట్టుకలు ఆయన చేతిలోనే ఉంటాయి కదా, దేవుడి చేతిలో.
అవును, ముందుగా నిర్ణయించబడి ఉంటుంది.
ఎక్కడుందండి అదే ఆ మాట? ముందుగా నిర్ణయించబడాలి సార్. ముందుగా నిర్ణయించేది ఒక ఐదో గ్రంథాల ప్రకారమే ముందుగా నిర్ణయించబడుతుందనే మాట రాసింది బైబిల్లో. ఆ మాటలు ఇవ్వండి, ముందుగా నిర్ణయించబడుతుందని. నా ప్రశ్న మీకు అర్థం కాలేదు. మనిషి ఒకడు లేనివాడుగా, ఒకడు ఉన్నవాడుగా, ఒకడు పొట్టి నల్లోడు, లేదా గుడ్డివాడు, కుంటివాడు, ఇలా ఎందుకు జన్మిస్తున్నారండి? దేవుణ్ణి అడగండి, ఈసారి దర్శనం కలుగుద్ది కదా. అయ్యా ప్రభువా, భారతదేశంలో చాలా మంది,
నాకు నాకు నేను అడిగింది ఏం చూపించరు, ఆయన ఏం చూపిస్తే అనుకుంటారు, అయ్యే వస్తాయి. నేను అడిగిన దానికి ఏమి రావు.
మరి ఇంకా ఆయన దేవుడు ఎట్లా అవుతాడండి? ఇప్పుడు మనకు నచ్చినట్టు చేసే దేవుడు అవుతాడు కానీ ఆయనకు నచ్చినట్టు చేసే దేవుడు ఎట్లా అవుతాడు?
నాకు నేను ఫలానా అడిగితే ఒక దర్శనం చూసుకుంటే ఎప్పుడు చూపించడు, అట్లాంటిది ఏమి లేదండి.
సార్ మీకు ఒక చిన్న కథ చెప్తా, మీరు ఏమనుకోండి, చిన్న కథ చెప్తా.
కాకపోతే
మా బామ్మ మా బామ్మ వయసు డెబ్బై సంవత్సరాలండి. అయితే ఆమె ఏమైందంటే, మా తాత వయసు ఎనభై సంవత్సరాలు. తాతగారు కాలం చేశారు, అంటే చనిపోయారు, కొంచెం పెద్ద వయసు కదా, ఎనభై సంవత్సరాలు చనిపోయారు. మా బామ్మ అర్ధరాత్రి పూట లేచి, ఒరే మీ తాతయ్య కాఫీ అడుగుతున్నాడు, మీ తాతయ్య నన్ను టీ అడుగుతున్నాడు, మీ తాతయ్య నన్ను కర్ర తీసుకొని కొట్టబోతున్నాడు అని రాత్రిపూట లేచి గోల్ చేస్తుండేది.
<laughs>
ఒరే ఇప్పుడు టీ అడుగుతున్నాడు రాత్రి పన్నెండుకి అనేది. మేము వచ్చి చూస్తే ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఆ పొద్దునరే మీ తాతయ్య పొద్దున్నే బయటికి వెళ్ళాడురా, పంచి కట్టుకొని చెప్పులు వేసుకొని చెప్పకుండా వెళ్ళాడురా, ఒకసారి కనుక్కోరా అనేది. ఇంకా ప్రతిదీ ఇలా జరుగుతుండేదండి ఆమెకి. పొద్దున్న లెగిస్తే తాతయ్య తా మా తాతయ్య పేరు వెంకటేశ్వర్లు అనమాట, వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు అంటా ఉండేది పొద్దున్న లెగిస్తే ఆమె. చివరికి మాకు అర్థం కాదు అసలు ఈమెకి ఏదో జరిగిందని చెప్పి తీసుకెళ్ళి సైక్రియాటిస్ట్ అంటారు, పిచ్చి కాదండి, పిచ్చి వేరు సైక్రియాటిస్ట్ వేరండి. సైక్రియాటిస్ట్ అంటే మానసిక మానసిక డాక్టర్ అంటారు అనమాట. అతని దగ్గర చూపించాం.
అతను చూసి ఏమి ఏమీ లేదంటే ఎప్పుడు మీ తాతయ్య గురించి ఆలోచిస్తూ ఉండేది, ఆయన కాలం చేశారు కదా, ఆ కాలం చేసినప్పుడు ఆ భ్రాంతిలోంచి బయటికి రాలేదండి ఆమె అని చెప్పి టాబ్లెట్స్ ఇచ్చారు. అంటే ఆ భ్రాంతిలో ఉండిపోయి చనిపోయాడనే విషయం మర్చిపోయి మిగతా అన్నిటికి కూడా ఆమె గుర్తుండిపోతుంది. అలా కొన్నాళ్ళు ఒక ఆరు నెలలు ట్రీట్మెంట్ అయిన తర్వాత మా బామ్మ కొంచెం సరైపోయింది. ఇంకా అప్పటి నుంచి రాత్రిపూట పెద్ద పెద్దగా అరవటాలు, తాతయ్య ఉన్నాడు అని చెప్పటాలు ఇవన్నీ మర్చిపోయింది.
మర్చిపోయింది.
అలానే మీకు డెబ్బై రెండు సంవత్సరాలు కాబట్టి ఎక్కడైనా ఒక్కసారి మీరు హాస్పిటల్లో చూపించుకొని, ఏమండి నాకు ఇట్లా దర్శనాలు కలుగుతుంది దర్శనాలు కలుగుతున్నాయి మాట మాట్లాడుతున్నాను, ఒకసారి మీరు కనుక చూపించుకున్నట్లయితే సరే అయిద్దేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది సార్. మీరు మంచి
మా మా ఫ్రెండ్ కూడా నా ఫ్రెండ్ కూడా అదే సైజ్ చేశాడు నాకు.
అవును సార్, సార్ సార్ ఇప్పుడు
ఏం నీకు నాకు ఏం ప్రాబ్లం లేదు గురు, నేను
సార్ సార్ ఇప్పుడు ఎవడు పిచ్చుంటే వాడికి తెలియదు సార్, మీకు ఆ విషయం తెలుసు. ఇప్పుడు నాకు పిచ్చుందండి, నాకు తెలీదు. ఎదుటోడు వచ్చారే గోపి నువ్వు పిచ్చోడిరా అంటే అప్పుడు నాకు తెలుసుద్ది అనమాట. అది నేను పిచ్చోడిని ఎందుకంటే నేను ఓటిస్తా. డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన ప్రశ్నలు అడుగుతాడు, కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు అప్పుడు మనం సమాధానం చెప్తే మనకు అర్థమైంది, ఓహో మనకు పిచ్చుందిరా నిజంగానే అనిపిస్తుంది. మీరు ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి సార్. మన కడుపు నొప్పి వస్తే తెలుసుద్ది, కాలు నొప్పి వస్తే తెలుసుద్ది, క్యాన్సర్ వస్తే తెలుసుద్ది, గడ్డ వస్తుంది.
అట్లాగే సరే.
పిచ్చి వస్తే తెలియదు సార్. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, జీవితంలో మీకు పనికొస్తే వాడుకోండి.
సరే సరే సరే.
వాడికి పిచ్చి వచ్చింది అనుకోండి ఎవరికి తెలియదు, చెప్పినా ఏమన్నా విత్తనవాదం చేస్తుంది పైపెచ్చు. నువ్వు పిచ్చోడి దగ్గర నువ్వు పిచ్చోడి అంటే కొడతాడు మనల్ని.
అవును.
మీకు ఉదాహరణ కావాలంటే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళండి. ఎవరన్నా పిచ్చోడిని చూసారు నువ్వు పిచ్చోడు అంటే వాడు మనల్ని కొడతాడు, నువ్వే పిచ్చోడురా అంటాడు. అర్థమైందా సార్?
అలాగే అలాగే
ఒక్కసారి ఆలోచించుకోండి సార్. మీ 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 పిల్లలతో చెప్పుకొని ఒకసారి సైకియాట్రిస్ట్ సంప్రదించండి. సంప్రదిస్తే పూర్తిగా మీకున్న వ్యాధి నయం చేసుకుని, ఇది వ్యాధి అండి, కేవలం వ్యాధి, మీకై మీరు క్రియేట్ చేసుకున్న వ్యాధి ఇది, మీరు తెచ్చుకున్న వ్యాధి ఇది, ఎవరో మీకు అంటించింది కాదు, అంటించారు యేసు దేవుడు అని చెప్పి ఆ భ్రాంతిలో మీరు అలా ఉండిపోయారు మా బామ్మలాగా.
సరే. సరే సరే ఓకే గోపి గారు, గోపి గారు ఓకే సరే అండి, ఉంటా Right ఉంటా రైట్.
సరే సార్, చూడండి సార్. Right sir, okay.